షాలోమ్. ప్రభు మీ మధ్యకి, మీ హృదయంలోనికి ఈ క్షణమందు వచ్చి మీతో మాట్లాడుతున్న మాట శ్రద్ధగా వినండి. ఒక్క మాటలోనే దేవుని గొప్ప వాగ్దానం. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 18వ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? జాగ్రత్తగా వినండి. 18వ వాక్యం చదువుతున్నాను. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి తన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. ఆమేన్. మీరు ఇప్పుడు వరకు దేవుని యొక్క ఆశీర్వాదం కొరకే కదా కనిపెడుతూ ఉన్నారు. దేవుడు మమ్మల్ని ఎప్పుడు దీవిస్తాడని కదా ఎదురు చూస్తున్నారు. అవునా అండి? అయితే దేవుడు మీతో అంటున్న మాట ఏమిటనంటే, ఈ రోజు నుండి ఆయన కృప మీకు ఇంకా అధికం కాబోతుంది. మాకేముంది పాస్టర్ గారు కృప అంటారా? తెలివి తక్కువ వాళ్ళారా, ఆ మాట అనబాకండి. ఆయన కృప ఉంది కాబట్టి జీవితంలో అన్నీ కోల్పోయినా మీరు మీ ప్రాణాన్ని కోల్పోలా. మీ ప్రాణం మీలో ఉంది. దాని అర్థం ఏమిటో తెలుసా? ఇప్పటి నుండి మీ ప్రాణమునకు సేద తీర్చబడడానికి మీరు ఆశీర్వాదాలతో నింపబడబోతున్నారు. ఒకటి, మీ ప్రాణము కాపాడబడుచు మీరు సమృద్ధిగా పోషింపబడబోతున్నారు. మీరు మంచి మేలులతో నింపబడబోతున్నారు. ఎందుకనంటే మీరు దేవుని కృప కొరకు కనిపెడుతున్నారు కదా. ప్రతిరోజు ప్రభువా నీవు నన్ను ఆదరించమని అడుగుతున్నారు కదా. మీరు ఆ కృప కొరకు మీరు కనిపెట్టడమే మీ కుటుంబాలు ఆశీర్వదించబడడానికి కారణం కాబోతుంది. మీరే కాదు, మీ పిల్లలు కూడా దీవించబడబోతున్నారు యేసు నామములో. ఆమేన్ చెప్పండి గట్టిగా. యేసు నామములో మీరు మీ పిల్లలు ఆశీర్వదింపబడబోతున్నారు. అందుకే దేవుడు మీతో మాట్లాడుతూ దైవవాక్యం మీతో చెప్పేది ఏంటనంటే, మీరు ఆయన కృప కొరకు కనిపెడుతున్న వారు గనుక మిమ్మల్ని విడిచిపెట్టలేదు, నేను మీ ప్రాణాలు మీతో ఉంచాను, ఇక మీకు ఆశీర్వాదాలు కూడా ఇస్తాను అనేది ఆయన ఉద్దేశం. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మేము ఎలా పోషింపబడాలి? సరైన ఉద్యోగం లేదే, సరైన వ్యాపారం లేదే, అసలు రాబడి లేదే, మా పరిస్థితి ఏమిటి అని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం ఇక లేదు. ఈ క్షణము నుండి దేవుడు మీ రాబడి మార్గములను తెరవబోతూ ఉన్నాడు. ఒక్క డోర్ క్లోజ్ అయ్యి ఉందా, 7 డోర్స్ ఓపెన్ చేసి మీరు ఏ మార్గంలో వెళతారో వెళ్ళండి, ఎటు వెళ్ళినా మీకు మేలే కలుగుద్ది. అట్లా ఆయన ఆశీర్వదించబోతున్నాడు. నమ్ముతున్నారా? పాస్టర్ గారండి, నిజంగా దేవుడు నాకు చేస్తాడని నమ్ముతున్నానండి అని మీరు అనినట్లయితే మీకోసం చిన్న ప్రార్థన చేస్తా. కనులు మూయండి. ప్రేమగల మా నాయన, ఎన్నో కష్టాలలో ఉన్న మీ వాక్యపు వాగ్దానాన్ని నమ్మి ఆనాడు ఇశ్రాయేలీయులు ఎలా దీవించబడ్డారో ఈరోజు ఈ పిల్లలను కూడా మీరు అలాగే దీవించబోతున్నందుకు స్తోత్రాలు. వాగ్దానము నమ్మినవాడు నాయన వాగ్దాన ఫలములు పొందుతాడని మాట్లాడారు. అవును ప్రభువా, కరువులో పోషించడానికి, ప్రాణమును కాపాడడానికి, కృప కొరకు కనిపెట్టు వారిని మీరు దీవించడానికి ఈరోజు సిద్ధముగా ఉండి ఈ గృహాలలో మీరు ప్రవేశించబోతున్నందుకు, ఈ పిల్లల జీవితాలలో మీరు అద్భుతాలు చేయబోతున్నందుకు మీకే స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి. Amen. Shalom. God bless you. ఒక చిన్న మాట, ఈ విలువైన వాగ్దానాన్ని మీరు ఒక ఏడుగురికి షేర్ చేసినట్లయితే దేవుని ఘనపరిచిన వారు అవుతారు కదా. అది మీకు మీ పిల్లలకు ఆశీర్వాదమే కదా. చేయండి ఆ పని. God bless you.
గారు గాలాయిగూడెం నుంచి రావడం జరిగింది. ఛాతీ నొప్పితో బాధపడుతూ వచ్చారట. 3 మాసాలుగా నేను ఇక్కడికి వచ్చాను. దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన తైలం పట్టుకుని వెళ్ళి రాసుకోగా దేవుడు ఆ నొప్పి బాధ అంతా తీసివేశాడు. స్వస్థపరిచిన దేవునికి సాక్షిగా నిలిచి ఒక కార్యక్రమం, టీవీ కార్యక్రమం స్పాన్సర్ చేసుకోవాలని ఈరోజు వచ్చి ఉన్నానని చెప్పేసి సహోదరి యొక్క సాక్ష్యము. దేవునికి చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో జనవరి 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈ సహోదరి వాళ్ళ బంగారం 3 ఏళ్లుగా బ్యాంకులో ఉన్నది, విడిపించుకోలేని పరిస్థితి ఎప్పటికప్పుడే అవుతూ ఉంది. ఇంకా ఒంట్లో కూడా ఈమెకి ఆరోగ్యం సరిగ్గా ఉండదట. అట్లాంటి పరిస్థితుల్లో వీరు ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగను గురించి తెలుసుకొని వచ్చి ఆరాధనలో పాల్గొని దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుంటూ ఇంకా దేవుని యొక్క పని కొరకు ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకుని వెళ్ళడం జరిగింది. టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన 2 వారాలకే వీరిది కుదవలో ఉన్నటువంటి బంగారం ఏదైతే ఉందో విడిపించుకోవడానికి కావలసినటువంటి సామర్థ్యాన్ని దేవుడిచ్చాడు. ఈ రోజున మేము తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకున్నాం. అంత మాత్రమే కాకుండా మా రుణాలు కూడా కొట్టివేయబడ్డాయి. నా దేహంలో ఉన్న అనారోగ్యం కూడా తీసివేయబడింది. దేవుని పని కొరకు ఎప్పుడైతే మేము ముందుకు వచ్చి గుప్పులు విప్పామో మా ఆరోగ్యం కుదుటపడింది, ఇంట్లో శాంతి సమాధానాలు నెలకొని ఉన్నాయి, అప్పులు తీరిపోయాయి, తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకున్నామని చెప్పేసి సహోదరి కుమారి గారు సాక్ష్యమిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాదులో ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రోడ్, సికింద్రాబాద్.
ఖమ్మంలో ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.